నమస్తే, welcome to Aaradhana Silks, shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ సిల్క్, కాటన్ సారీస్ హోల్సేల్ రేట్లు లభిస్తాయి. ప్రజెంట్ ఈ రోజు చూపించే కలెక్షన్ వచ్చేప్పటికి ఏంటంటే పట్టు సారీస్ కలెక్షన్ అనమాట. హోల్సేల్ ప్రైస్ ఉంటుందన్నమాట. సెట్ వైజ్ తీసుకోవాలి. హోల్సేల్ ప్రైస్ వచ్చేటికి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఎనీ ఐటమ్ అనమాట. ఎయిట్ పీస్ సెట్ ఉంటుంది, కొన్ని సెవెన్ పీస్, కొన్ని సిక్స్ పీస్ సెట్ ఉంటాయి అనమాట. వర్క్ బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను, ఎవరు మిస్ చేసుకోవద్దు, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఫస్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి రోజ్ గోల్డ్ సాటిన్ అనమాట. ఇదిగోండి. మంచి పేస్టల్ కలర్స్ ఉంటాయండి, డార్క్ కలర్ చార్ట్ అనమాట. ప్రతిదానికి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. హోల్సేల్ ప్రైస్ అనమాట ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇట్లా సెట్ వైజ్ గా తీసుకోవాలి. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్త చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి. ఇందులో ఒకసారి ఒక కలర్ చార్ట్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. బోర్డర్ పార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. నెమలి పింఛం బోర్డర్ అనమాట. ఆల్ ఓవర్ సారీకి వెయిట్ లెస్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట, సాటిన్ ఫ్యాబ్రిక్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఆల్ ఓవర్ శారీ వస్తుంది అనమాట. చూడండి చూడండి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, ఎంత పెద్ద పళ్ళు ఉందో. ఇది వచ్చేటికి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్లెయిన్ వస్తుంది అనమాట, కాంట్రాస్టే వస్తుందండి. చాలా బాగుంది. బాటిల్ గ్రీన్ విత్ మిర్చి రెడ్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. హోల్సేల్ ప్రైస్ అనమాట ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి. ఇట్లా సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అనమాట.
సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారా సార్?
సింగిల్ కావాలనుకుంటే మాత్రం చిన్న వేరియేషన్ తో ఇస్తామమ్మా, no problem. Seven piece set అనమాట. మంచి డార్క్ కలర్ చార్ట్, ఎవరు మిస్ చేసుకోవద్దండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. మరి ఇంకా కలెక్షన్ ఉందన్నమాట, అందులో కూడా వెళ్ళిపోదాము. నెక్స్ట్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేపటికి మీనా పట్టు సారీస్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉండేవో. విత్ బార్డర్ పార్ట్ కూడా చాలా బాగుంటుందండి. విత్ మీనా జరీ వస్తుంది అనమాట. చూడండి మీనాకారి, ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటుంది. రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి ఐటమ్ వచ్చేపాటికి. సరే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఇందులో కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది, విత్ బిగ్ బార్డర్ అనమాట. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఈ వీడియోలో ఏ సెట్ అయినా సరే ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలండి, హోల్సేల్ ఉంటుందన్నమాట. సింగిల్ కావాలంటే మాత్రం చిన్న వేరియేషన్ ఇస్తాము, ఎవరు మిస్ చేసుకో. ఇందులో ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. చాలా బాగుంటుందండి ఐటమ్ వచ్చేపాటికి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. కలర్ చార్ట్ చూడండి, మీనా పట్టు అనమాట, కుప్పడం స్టైల్ అండి.
ఇదిగోండి, రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట. ఇది వచ్చేటి బ్లౌజ్ పార్ట్ అండి, చాలా బాగుంటుంది. విత్ మీనా బార్డర్ అనమాట. ఆల్ ఓవర్ సారీకి బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో అదే వస్తుంది అనమాట. పళ్ళు పార్ట్ కానీ బ్లౌజ్ కానీ కాంట్రాస్ట్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటుంది అనమాట. ఐటమ్ వచ్చేపాటికి హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. కార్తీక మాసం స్పెషల్ అనమాట, పెళ్ళిళ్ళ సీజన్ అండి. ఎవరు సీజన్ స్పెషల్ సేల్ అనమాట. ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేపాటికి ఏంటంటే సెమీ ఉప్పాడ పట్టు సారీస్ అనమాట. చాలా బాగుంటుంది అనమాట. ఇవి కూడా ఛాన్స్ రేట్లు ఇచ్చేసేస్తున్నాను, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. ఇది కూడా హోల్సేల్ ప్రైస్. నేను మరీ చెబుతున్నాను, ఈ వీడియోలో ఫస్ట్ కలర్ స్కిప్ చేయకుండా చూడండి. ఎనీ కలెక్షన్ అనమాట. హోల్సేల్గా సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలే ఛాన్స్ రేట్లు ఇచ్చేసేస్తున్నాము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలర్ చార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుందండి. పళ్ళు ఇక్కడ బ్లౌజ్ పార్ట్ చాలా బాగుంటుంది ఐటమ్. సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అనమాట. ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేపాటికి. సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళు, అమ్ముకున్న వాళ్ళు సంప్రదించండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి ఒకసారి కలర్ చార్ట్ కూడా చూసుకోండి. కావాల్సిన స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. మనం ఎంత తక్కువగా ఎందుకు ఇస్తున్నామంటే వ్యూవర్స్ ధరలకి ఇచ్చేస్తున్నాం అనమాట. వ్యూవర్స్ ప్రైస్కి ఇచ్చేసేస్తున్నామండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ ప్రైస్ ఇచ్చేసేస్తున్నాము. నెక్స్ట్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేపాటికి సాటిన్ టిష్యూ పట్టండి, ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటుంది అనమాట. ఇవి కూడా సెవెన్ ఫార్టీ నైన్ అండి. మార్కెట్లో మీరు కంపేర్ చేసుకోండి, హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి తొమ్మిది వందల నుంచి పదకొండు వందల మధ్యలోనే ఉంటుంది ఇది. ఇంకా తక్కువ ప్రైస్కి ఇచ్చే ఛాన్స్ ప్రైస్ అనమాట. అమ్ముకునే వాళ్ళు రీసెలర్స్కి మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట ఇవి. చూడండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇందులో కూడా ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. చూడండి, సరే ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవి కూడా హోల్సేల్ ప్రైస్ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. అమ్ముకునే వాళ్ళు రీసెల్లర్స్ సంప్రదించండి. చూడండి, సాటిన్ టిష్యూ అనమాట. చూడండి, ఇదిగోండి, ఇది వచ్చాడు పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుందండి. చూడండి, ఐటమ్ అర్థం కావాలని చూపిస్తున్నాను నేను. రిచ్ పళ్ళు అనమాట.
కలర్ చార్ట్ కూడా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. హోల్సేల్ ప్రైస్ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. మనం వ్యూవర్స్ ధరలకు ఇచ్చేసేస్తున్నామండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మార్కెట్లో మన ప్రైస్ కంపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేసేస్తున్నాము, ఎవరు మిస్ చేసుకోవద్దు. బేల బేల సరుకు వచ్చండి అనమాట. అమ్ముకున్న రీసెల్లర్ సంప్రదించండి. ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా తక్కువ ఎక్కువ సరుకు తెప్పించేసాము. పట్టు saris collection lot of collection available గా ఉండి అవి కూడా వీడియోస్ డే బై డే వస్తూ ఉంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. షాప్ పేరు వచ్చేటికి ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు. ఇంకా కలెక్షన్ ఉందండి, అవి కూడా చూ స్కిప్ చేయకుండా చూడండి వీడియోలో. నెక్స్ట్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేప్పుడు వర్క్ బ్లౌజ్ శారీస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. పట్టు saris collection with work blouse collection అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒక కలర్ చార్ట్ కూడా మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లెమన్ ఎల్లో విత్ రాణి కలర్ అనమాట, పింక్. పళ్ళు పాటు పళ్ళు పాటు అనమాట. రిచ్ ఆల్ ఓవర్ సారీ ఇలా ఉంటుంది అనమాట. వర్క్ బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. విత్ బిగ్ బార్డర్ అనమాట. సేమ్ బార్డర్ పార్ట్ తోనే అండి, సేమ్ బార్డర్ పార్ట్ తోనే బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. విత్ గలా వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బ్యాక్ కూడా వస్తుంది అనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా హెవీగా ఇచ్చాడు చూడండి. ఇది నెక్ అనమాట, నెక్ పార్ట్ హ్యాండ్స్కి వస్తుంది. బార్డర్ పార్ట్ ఏదైతే ఉందో అదే వర్క్ మీద ఇచ్చాడు అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటుంది కాన్సెప్ట్ కూడా. ఇది కూడా సెట్ వైజ్ హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఛాలెంజింగ్ ప్రైస్లు ఇచ్చేసేస్తున్నాము. అమ్ముకునే వాళ్ళకి రీసెల్లర్స్ సంప్రదించండి, మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట. షాప్ పేరు వచ్చేటికి ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు. చూడండి ఒకసారి కలర్ చార్ట్ కూడా మీకు చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి అనమాట అవైలబుల్ గా. సెట్ వైజ్ గా తీసుకోవాలండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అనమాట, ధర్మారం టిష్యూ పట్టు సారీస్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. విత్ టెంపుల్ బార్డర్ అండి, విత్ బిగ్ బార్డర్ తోనే. కలర్ చార్ట్ ఉండి మంచి పేస్టల్ కలర్స్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవి కూడా ఛాన్స్ ప్రైజ్లు ఇచ్చేసేస్తున్నాను, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ప్రైజ్లు ఇచ్చేస్తున్నాం, మార్కెట్లో దొరకని ప్రైజ్లు ఇచ్చేసేస్తున్నాం అనమాట. మార్కెట్లో దొరకని ఐటమ్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. హోల్సేల్ ప్రైస్ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి. ఇందులో ఉన్న కలర్ చార్ట్ కూడా మీకు చూపించాము. ఆల్ ఓవర్ సారీ ఇలా వస్తుంది అనమాట, with temple border with big border అనమాట. పళ్ళు పాటు కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, రిచ్ పళ్ళునే ఉంటుందండి. పళ్ళు పాటు, సెట్ బ్లౌజ్ పార్ట్ అనమాట, బ్రొకెట్.
ఇదిగోండి, బ్రొకెటే వస్తుంది. సాధ్యమైనంతవరకు అన్నీ ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాము మీ అవగాహన కోసమని. ఎవరు మిస్ చేసుకోవద్దు. అమ్ముకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. లేదా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, సంప్రదించండి. ఒకసారి కలర్ చార్ట్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. షాప్ పేరు వచ్చేటికి ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేవాడి కూడా ధర్మవరం టిష్యూ పట్టు శారీస్లోనే చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ అనమాట. ఎయిట్ పీస్ సెట్ అనమాట. చూడండి, ఆల్ ఓవర్ సారీకి ఇటు కల్నేత shade with flower pattern design అనమాట. Flower design with big border అండి. పళ్ళు వచ్చేపాటికి ఏంటంటే సెల్ఫ్ వస్తుందండి. చూడండి, ఇది వచ్చే పళ్ళు పాటు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్లౌజ్ చూపిస్తాను. విత్ సెల్ఫ్లోనే విత్ వర్క్ బ్లౌజ్ అనమాట, విత్ స్టోన్ వర్క్ అనమాట. చూపిస్తా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బ్యాక్ కింద హ్యాండ్స్కి వర్క్ వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. కలర్ చార్ట్ మీకు చూపిస్తాను చూడండి. మరి మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. కలర్ చార్ట్ కూడా మంచి పేస్టల్ కలర్స్ అనమాట. హోల్సేల్ నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేపాటు కూడా ధర్మం పట్టు శారీస్లోనే విత్ వైట్ శారీస్ అండి. చూడండి, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి. రెండు వైపులా ఒకటే బార్డర్ వస్తుంది విత్ కాపర్ బుట్టీస్ అనమాట. పళ్ళు పాటు రిచ్ పళ్ళునే ఉంటుంది. ఇక్కడ బ్లౌజ్ పార్ట్ అనమాట. హోల్సేల్ ప్రైస్ ఇది కూడా ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఇందులో ఫైవ్ అయినా ఇస్తాము, అందులో ఫైవ్ అయినా అండి. వైట్లో ఉన్నాయని చూపిస్తున్నాము. ఇందులో కూడా స్టోన్ వర్క్ కూడా ఉన్నాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అవి కూడా హోల్సేల్ ప్రైస్ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్గా తీసుకోవాలి. సింగిల్ అయితే మాత్రం చిన్న వేరియేషన్ ఉంటుందండి.